నమస్కారం. హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. పండితులైన పామరులైన వీణులు విందుగలిగించేది సంగీతం. ఆడా మగ తేడా లేకుండా అనేక మంది చిన్న వయసు నుంచే సంగీత పాఠాలు నేర్చుకుంటున్నారు. సంగీత సాధన వల్ల ఏకాగ్రత, ధారణ శక్తి పెరుగుతోంది నిపుణులు చెప్తున్నమాట. అందుకే ఒక సంగీతాన్ని టైంపాస్ లాగా కాకుండా ఒక కెరీర్ లాగా, ఆప్షన్ లాగా చేసుకోవాలని సూచిస్తున్నారు. అయితే ఇది అంత సులువైన అంశమేనా? అసలు సంగీతం నేర్చుకోవడం అందరికీ సాధ్యమైన పనేనా? మ్యూజిక్ను కెరీర్గా ఎంచుకోవాలంటే ఎలాంటి అడుగులు వేయాలి? వారికి ఎలాంటి అవకాశాలు వస్తాయి? ఈ విషయాలపై మనతో చర్చించడానికి ప్రముఖ సంగీత విద్వాంసురాలు వల్లూరి వరలక్ష్మి అందుబాటులో ఉన్నారు. అమ్మా నమస్కారం.
నమస్కారం అండి.
ఈ కార్యక్రమం మొదలుపెట్టే ముందు ఓ చక్కని ఆలాపనతో మొదలు పెడదామా?
ఏమైనా పాట పాడాలండి? రాముడి గురించా?
ఎస్ అమ్మా, ఇప్పుడు ఎక్కడ చూసినా అంతా రామమయమే ఉంది. సో ఒక రాముడి మీద ఒక చక్కటి పాట పాడతారా అమ్మా?
సరే. రామలాలి మేఘ శ్యామలాలి తామరదనయన దశరథ తనయాలాలి, రామలాలి మేఘ శ్యామలాలి తామరదనయన దశరథ తనయాలాలి, అబ్జవదన ఆటలాడి అలసినావురా, అబ్జవదన ఆటలాడి అలసినావురా, బొజ్జలో పాలరగుదాకా నిదురపోవరా, బొజ్జలో పాలరగుదాకా నిదురపోవరా, రామలాలి మేఘ శ్యామలాలి తామరదనయన దశరథ తనయాలాలి, ఎంతో ఎత్తు మరగినావు ఏమి చేతురా, ఎంతో ఎత్తు మరగినావు ఏమి చేతురా, వింతగా వినుకొండ నుండు వీర రాఘవ, రామలాలి మేఘ శ్యామలాలి.
సామరస నయన దశరథ తనయాలాలి.
చాలా చక్కగా పాడారమ్మా. హలో స్వతంత్ర కార్యక్రమానికి కాల్ చేసి మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం చాలామంది సంగీతం నేర్చుకోవాలని చిన్న వయసు నుంచి ఆరాటపడుతున్నారమ్మా. సో అలాంటి వాళ్ళకి విలేజెస్లో సరైన సదుపాయాలు ఉండవు, సంగీతం ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాలి అనే ఐడియా కూడా ఉండదు చాలామందికి. సో అలాంటి వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాలి అంటే ఎలా సజెషన్స్ ఇస్తారమ్మా?
అంటే వాళ్ళ స్కూళ్ళలో ఒక పాఠ్యాంశంలాగా ఉంటుంది కదండీ!
హ్మ్.
అక్కడ స్కూల్ టీచర్స్ ఒక మ్యూజిక్‌కి ఒక క్లాస్ లాగా ఉంటుంది. ఒక టీచరు అట్లా నేర్చుకోవాలండి.
హ్మ్.
అట్లా అయితేనే వాళ్ళు నేర్చుకోగలుగుతారు.
హ్మ్.
అలా కాకుండా కూడా ప్రతి గ్రామంలో కూడా సంగీతం వచ్చిన వాళ్ళు, జానపదాలు నేర్చుకున్న వాళ్ళు ఉంటారు గదా!
హ్మ్. అవును.
వాళ్ళ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ఎంతో అంతో వస్తూ ఉంటుంది గదా!
హ్మ్.
అలా జానపద గీతాలు అవన్నీ ముఖ్యంగా ఏంటంటే స్వర జ్ఞానం ఉండాలి. స్వరము మంచిగా ఉంటే వాళ్ళు నేర్చుకోగలుగుతారు.
హ్మ్.
అంటే మా గొంతు బావుండదండి. మేము ఎట్లా నేర్చుకోవాలి? ఇట్లా కూడా అంటుంటారు గదా!
హ్మ్.
అది.
అవును. బట్ చాలా మందికి సంగీతం నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. బట్ కళలు అందరికీ అబ్బుతాయమ్మా?
కళలు అందరికీ అంటే అది దైవదత్తం అండి. సంగీతము అనేది దైవ కృప కూడా ఉండాలి.
హ్మ్.
ప్లస్ మన కృషి 2 సమానంగా ఉంటేనే మనము నేర్చుకోగలుగుతాం. ఒకళ్ళకి మనము చెప్పాలంటే గూడా వాళ్ళు మనకి అనుకూలంగా ఉండాలి.
హ్మ్.
గొంతు కూడా సహకరించాలి. కానీ దానికి సాధన చాలా అవసరం.
హ్మ్.
అది.
సంగీతం నేర్చుకున్న ప్రతి ఒక్కరికి ప్లే బ్యాక్ సింగర్స్గా అవకాశాలు వస్తున్నాయమ్మా ఇప్పటికీ కూడా?
అంటే చాలామంది ఇప్పుడు ఏంటంటే ప్రతి చోట కాంపిటీషన్ పెరిగిపోయింది కదండీ.
హ్మ్.
ఒకళ్ళకంటే ఒకళ్ళు, ఒకళ్ళకంటే ఒకళ్ళు ఇలా బాగా పాడేవాళ్ళు వచ్చేస్తున్నారు.
హ్మ్.
సినిమా సంగీతం కానియండి, జానపద సంగీతం కానియండి, ఏదైనా గూడా అలా చాలామంది అంటే సంగీతం క్లాసికల్ నేర్చుకోకపోయినా గూడా వాళ్ళు పాడగలుగుతున్నారు. ఆ గొంతు మంచిగా ఉంటే వాళ్ళు వచ్చేస్తున్నారు గదా!
హ్మ్.
అది అందరికి అవకాశాలు అంటే కొంచెం కష్టమేలెండి.
హ్మ్.
అది.
సంగీతం నేర్చుకున్న వాళ్ళు పాటల పోటీల్లో పాల్గొనాలి అంటే ఎలా పాల్గొనవచ్చమ్మా?
ఆ! సంగీతం అంటే నేర్చుకున్నాక వాళ్ళు స్కూలు ముఖ్యంగా ముందు భయం లేకుండా పాడాలండి. స్టేజ్ ఫియర్ ఉండకూడదు.
హ్మ్.
మళ్ళీ అవన్నీ మన ఉచ్చారణ దోషాలు గానీ, శృతి లయలు అవన్నీ కరెక్ట్‌గా ఉండాలి.
హ్మ్.
అవి ఏమాత్రం తేడా ఉంటే గూడా మనకి మంచిగా ఉండదు గదా! వాళ్ళు పాడడానికి అనుకూలం ఉండదు.
హ్మ్.
అట్లా. శిక్షణ తీసుకోవాలి.
పాఠాలుగా అమ్మా చెప్పండి అమ్మా. పాఠాలుగా నేర్చుకుంటే పాటలు వస్తాయా అమ్మా?
పాటలు నేర్చుకుంటే వస్తాయండి. మన వాళ్ళ శ్రద్ధను బట్టి వాళ్ళ గొంతు మంచిగుండాలి.
హ్మ్.
కాస్త దానికి కృషి కూడా ఉండాలండి. 2 ఉంటేనే నేర్చుకోగలుగుతారు.
హ్మ్.
సంగీతం అంటే చాలా మందికి ఒక అపోహ ఎప్పటికి కూడా, వారసులకు మాత్రమే అబ్బుతుంది శిక్షణ అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. సంగీతం అంటే నిజంగా వారసత్వంగానే వస్తుందా అమ్మ?
రాదండి. వారసత్వం అనేది ఒక భాగమే. కానీ అలా సంగీతం రాని తల్లిదండ్రులకు కూడా పుట్టిన వాళ్ళు మంచిగా నేర్చుకున్నారు. మంచి పండితులకు కూడా వాళ్ళ పిల్లల్ని అంటే వాళ్ళకి అవకాశం గానీ, ఇంట్రెస్ట్ గానీ లేకపోవచ్చు. చెప్పలేము కదా! అది వాళ్ళ జన్మతః కొంత ఉండాలండి. ఉంటే వాళ్ళు విని నేర్చుకుంటారనమాట అలా. విని కూడా నేర్చుకుంటారు.
ఎస్ అమ్మా. చాలామంది కళలు నేర్చుకోవడమే కళగా మిగిలిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఎక్కడ నేర్చుకోవాలి, ఏ వేలో వెళ్తే ఎలా నేర్చుకోవచ్చు, ఎక్కడ నేర్పించే వాళ్ళు ఉంటారు, ఇలా ప్రాపర్గా అంతా ఎలా అప్రోచ్ అవ్వాలి అని తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏం సజెషన్స్ ఇస్తారమ్మా?
ఇప్పుడేంటంటే వాళ్ళు సంగీత గురువులుంటారు గదండీ! ఇప్పుడు ఆన్‌లైన్‌లో గూడా నేర్పిస్తున్నారు. ఇప్పుడు చాలా అవకాశాలు చాలా ఉన్నాయి. ఇదివరకంటే ఎవరు నేర్పిస్తారు అని చెప్పి వాళ్ళ గురువులని వెతుక్కుంటూ వెళ్ళేవారు శిష్యులు. ఇప్పుడు అట్లా కాదండి. శిష్యులే గురువులు వెతుక్కున్న పరిస్థితి ఉందిప్పుడు. ఇప్పుడు ఆన్‌లైన్‌లో వాటిల్లో గూడా చాలా నేర్చుకుంటున్నారు కదా! అలా మనకి మీడియాతో గూడా సంబంధాలుంటాయి కాబట్టి, అలా వాళ్ళ ద్వారా తెలుసుకుని అరే! మనం ఈయన దగ్గరికి వెళ్తే నేర్చుకోవచ్చు. ఇన్‌స్ట్రుమెంట్ అంటే ఏ ఇన్‌స్ట్రుమెంట్ ఎలా అన్నా నేర్చుకోవచ్చు అట్లా.
మొత్తం సంగీతంలో ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయమ్మా? అంటే ఏ వాయిద్య పరికరాలు ఉంటాయి, ఏవేవి ఎలా నేర్చుకోవచ్చు?
ఆ! వయలను, వీణ, మళ్ళా మృదంగము, సితారు. సితార్ అంటే హిందుస్థానీకి సంబంధించింది. వయలను, వీణ అంటే ఎక్కువగా ఇవే నేర్చుకుంటున్నారు ఆడవాళ్ళు, ఆడపిల్లలు. అట్లా.
ఇప్పుడు పిల్లలు సంగీతం నేర్చుకోవాలి అంటే చిన్నప్పటి నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుందా, లేదంటే పెద్ద అయిన తర్వాత కూడా నేర్చుకోవడం అబ్బుతుందా అమ్మా?
పెద్దయ్యాక కొంచెం కష్టమేనండి. చిన్నప్పటి నుంచి కూడా దాంట్లో కొంచెం అవగాహన ఉండాలి. అవగాహన లేకపోతే రాదు. కొంచెమైనా వాళ్ళకి అవగాహన ఉంటే అది కృషి, పట్టుదల వాళ్ళు నేర్చుకోవాలి అన్న పట్టుదల బట్టి దాని మీద ఆధారపడి ఉంటది. అట్లా. ఇప్పుడు కొంతమంది 16 ఏళ్ళొచ్చాక నేర్చుకున్న వాళ్ళున్నారు. 20 ఏళ్ళొచ్చాక నేర్చుకునే వాళ్ళున్నారు. అట్లా ఉంటుంటుంది కదా!
అవునమ్మా. బట్ ఈ సంగీతం నేర్చుకున్న వాళ్ళు క్లాసికల్ డాన్స్ కూడా బాగా చేయగలుగుతారా అమ్మా?
ఆ! సంగీతము నేర్చుకున్న వాళ్ళు డాన్స్‌లో గూడా వాళ్ళు వృద్ధి చెందుతారు. అది డాన్స్‌కి దీనికి అవినాభావ సంబంధం ఉందండి. రెండిటికి సంబంధం ఉంటుంది. ఎందుకంటే నాట్యం చేయాలంటే ఆ సంగీతం గురించి కూడా తెలియాలి కదా! అవన్నీ ఒక అనుభవం మీద నేర్చుకుని వాళ్ళు డాన్స్ అభినయం చేయగలుగుతారు.
అసలు ఈ సంగీతం నేర్పించాలి అంటే పిల్లలకి తల్లిదండ్రులకి తలమించిన భారం అవుతుందా అమ్మా?
ఇప్పుడు కాదండి. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏదో విధంగా ఎర్న్ చేస్తూనే ఉన్నారు కదా! హస్బెండ్, వైఫ్ ఇద్దరు ఎర్న్ చేస్తున్నారు. పిల్లల కోసం చదువుకి ఎలా ఖర్చు పెడుతున్నారో, సంగీతానికి కూడా అలా ఖర్చు పెడుతున్నారు. తప్పదు అది.
ఇప్పుడు సంగీతం నేర్చుకున్న తర్వాత పిల్లలకి ఒక వే అదే కెరీర్ లాగా ఉండాలి అంటే ఎలా తమ కెరీర్ని ప్లాన్ చేసుకోవాలమ్మా సంగీతం విషయంలో?
ఇప్పుడు ఏంటంటే సంగీతంతో పాటు చదువు కూడా ఈక్వల్‌గా చేస్తున్నారండి.
హ్మ్.
ఇప్పుడు మనం ఎంత మంచి పేరున్న వాళ్ళు కూడా ఏదో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
చదువుతో పాటు ఇది 2 సమానంగా నేర్చుకుంటున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అవకాశాలు కూడా ఎక్కువున్నాయి గదా!
హ్మ్. సంగీతం నేర్చుకున్న తర్వాత వాళ్ళకి అవకాశాలు ఎలా వస్తున్నాయమ్మా? జీవితంలో కెరీర్‌లో అవకాశాలు రావాలి అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి? ఎవరిని అప్రోచ్ అవ్వాలమ్మా?
ఎవరిని అంటే అట్లా కాదండి. ఓన్‌గా ముందు క్లాసెస్ పెట్టుకోవాలండి ఇంట్లో.
హ్మ్.
మన దాన్ని ఇప్పుడు చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ద్వారా మనము నలుగురికి తెలుస్తాం కదా!
హ్మ్.
ఒక చోట మనం ప్రోగ్రామ్స్ అరే వీళ్ళు బాగా పాడుతున్నారు అనేసి ఉంటాయి.
హ్మ్.
ఇలా ఫంక్షన్స్ గానీ, ప్రోగ్రామ్స్ గానీ, త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు గానీ, ఇలాంటప్పుడు మనం పాడతాం కదా! అలాగే కెరీర్ స్టార్ట్ అవుతుంది. ఒకేసారి పెద్దవాళ్ళం అయిపోరు.
హ్మ్.
అలా మెల్లిమెల్లిగా పాడుతూ చిన్న చిన్న వాట్లలో పాడుతూ, పాడుతూ వాళ్ళకి కెరీర్ డెవలప్ అయితది.
హ్మ్.
అట్లా అందరికీ అవకాశాలంటే కష్టమేనండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో అందరి సహకారం కూడా ఉండాలి కదా!
అవునా?
వాళ్ళ అమ్మ, నాన్న, ఫ్రెండ్స్ అందరి ప్రోత్సాహం ఉండాలి అట్లా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి మీరందరికీ సంగీతం అందిస్తూనే ఉన్నారు. ఏమి ఆశించకుండా కూడా, ఒక్క రూపాయి ఆశించకుండా. సో, ఎలా సాధ్యమవుతుందమ్మా ఇదంతా?
అంటే నేను స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీనండి. ఏదో జాబ్ నాకు డబ్బులు సంపాదించాలని అట్లా ఏం లేదు.
హ్మ్.
నా సంగీతాన్ని నలుగురికి నేర్పించాలనే నా కోరిక.
హ్మ్.
అలా నలుగురికి నేర్పిస్తే ఇంకా అదే నాకు చాలు అని అలా పెట్టుకున్నాననమాట.
హ్మ్.
ఎవరొస్తే వాళ్ళకి నేర్పించడం. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అట్లా ఏం లేదండి.
హ్మ్.
ముఖ్యంగా అన్నమాచార్య కీర్తనలు అలాంటివంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
అవి నేర్పించాలని ఒక ఇది అంతే.
హ్మ్. మేజర్‌గా తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు, తమ పిల్లలకి సంగీతం నేర్పించాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు ఇష్టంగా. కానీ వాళ్ళ పిల్లల వాయిస్ కొంతమందిది బేస్ వాయిస్ ఉంటుంది. కొంతమంది స్మూత్ వాయిస్ ఉంటుంది. సో, అలాంటి వాళ్ళకి ఎవరికి ఎలాంటి సంగీతం కళలు నేర్పిస్తారమ్మా?
అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే కర్ణాటక సంగీతము అంటే అది క్లాసికల్ గదా!
హ్మ్.
క్లాసికల్ అంటే చాలా సాధన చేయాల్సుంటుంది.
హ్మ్.
ఇప్పుడొచ్చే లలిత సంగీతం గానీ, సినిమా పాటలు గానీ చాలా ఈజీగా వస్తాయి.
హ్మ్.
వాళ్ళన్నీ సినిమా పాటలేపు ఇప్పుడు వెస్టర్న్ దానికి అలవాటు పడిపోతున్నారు.
హ్మ్.
వెస్టర్న్ అయితే వాళ్ళు పాడగలుగుతున్నారు. వాళ్ళు లైక్ చేస్తున్నారు. అవి ఎక్కువ పాడాలి అని అనుకుంటున్నారు. అట్లా.
హ్మ్.
వాళ్ళ అభిరుచి అన్నమాట.
హ్మ్. సంగీతం నేర్చుకోవాలి అంటే ముఖ్యంగా ఏ సమయాల్లో సాధన చేస్తే బాగా వస్తుందంటారమ్మా?
పొద్దున్నే అండి 5 to 6 నేను మా పిల్లలకి చెప్తాను. ఓంకారము అనేది ప్రాక్టీస్ చేయాలి పొద్దున్నే.
హ్మ్.
అట్‌లీస్ట్ 5 మినిట్స్ మీరు సంగీతం పాడొద్దు, పాటలు పాడొద్దు, ఏమొద్దు.
హ్మ్.
ఓంకారమే 4, 5 సార్లు పొద్దున్నే ఒక 10 మినిట్స్ చేయండి.
హ్మ్.
దానివల్ల మీకు గొంతు అనేది 3 స్థాయిలో పలికేలాగా అవుతుంది. అలా చేయాలని చెప్తూ ఉంటాను ముఖ్యంగా.
హ్మ్.
ఆ ముందు శృతిలో ఉంటేనే కదా వాళ్ళు పాడగలుగుతారు.
హ్మ్.
శృతి లయ లేనిదే వాళ్ళు పాడలేరు కదా!
అవునమ్మా.
అట్లా.
మొత్తం ఎన్ని డేస్ పడుతుందమ్మా సంగీతం నేర్చుకోవడానికి? మొత్తం ఒక లయ గాని, రాగం కానీ ఏదైనా రావడానికి మొత్తం ఎన్ని డేస్ పడుతుందమ్మా?
ఒక వాళ్ళ సాధన బట్టండి. ఒక్కొక్కళ్ళు ఒక ఏడాది పట్టొచ్చు, ఒకళ్ళకి 2 ఏళ్ళు పట్టొచ్చు. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తులను బట్టి ఉంటది.
మీ దగ్గరకు వచ్చే పిల్లలు ఎవరు ఎలా నేర్చుకుంటారు? ఎంత ఫాస్ట్గా నేర్చుకునే వాళ్ళు ఉన్నారు సంగీతం? అందరూ పలు రకాల పిల్లల్ని చూస్తూ ఉంటారు కదా, మీరు ఎలా ఉంటారమ్మా సంగీతం నేర్చుకునే?
నేను ఇండివిడ్యువల్ గానే చెప్తానండి. అందరిని కలిపి చెప్పను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి ఇద్దరు సిస్టర్స్ ఉంటే ఇద్దరు ఒకేసారి వచ్చినప్పుడు ముందు బేసిక్స్ చెప్తానండి. బేసిక్స్ చెప్పాక వాళ్ళకి ఎంతసేపు సరిగమలు చెప్తే వాళ్ళకి అర్థం కాదు. అదే చిన్న చిన్న గేయాలు లాంటివి భక్తి పాటలు అవి నేర్పిస్తాను. అప్పుడు వాళ్ళకి సంగీతం ఎంతసేపు ఈ సరిగమలు పాడాలా అనే వాళ్ళున్నారు. ఎంతసేపు ఈ సరిగమలు ఎన్ని రోజులు పాడాలి అని విసుగు వచ్చేస్తుంటుంది వాళ్ళకి. అట్లా విసుగు రాకుండా ఉండడానికి లలిత సంగీతం లాంటి పాటలు, చిన్న చిన్న గేయాలు లాంటివి నేర్పిస్తూ ఉంటా. అది.
ఓన్లీ పాటలు పాడడమే కాకుండా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ కూడా నేర్చుకునే అలవాటు ఉంటుందా అమ్మ?
అవును.
చాలామంది పాటలు పాడడంతో పాటుగా మీ దగ్గరకు వచ్చే వాళ్ళలో.
ఆ! అవునండి. వీణ కూడా నేర్చుకునే వాళ్ళున్నారు కానీ, ఈ రోజుల్లో వీణ చాలా తక్కువ మంది నేర్చుకుంటున్నారండి. అంటే నా దగ్గరైతే ఒకళ్ళో ఇద్దరో వచ్చేవాళ్ళు. ఇప్పుడు అది కూడా రావట్లేదు. వోకలే ఎక్కువ. వోకలే ఎక్కువ నేర్చుకుంటున్నారు.
మీ దగ్గరకు వచ్చే పిల్లల్లో చాలా మందికి వంశపారంపర్యంగా వచ్చే వాళ్ళు ఉన్నారా సంగీతం అంటే ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకొని, లేదంటే మామూలుగా సంగీతం అంటే ఇంట్రెస్ట్గా ఉండేసి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారమ్మా?
ఆ! ఆహా! లేరండి. అట్లాంటి వాళ్ళైతే వాళ్ళ ఇంటి దగ్గరే నేర్చుకుంటారు గదా! ప్రస్తుతం అట్లాంటి వాళ్ళంతా ప్రారంభ శిక్షక వాళ్ళే ఉన్నారు. అంటే ఎక్కువ నేర్చుకున్న వాళ్ళెవరు రావట్లేదు. స్టార్టింగ్ చిన్న చిన్న పాటలు నేర్చుకోవడానికి మేము స్కూల్‌లో పాడాలి. ప్రైజ్‌లేవో తెచ్చుకోవాలి. వాళ్ళకి స్కూల్స్‌లో పాడాలని చెప్పేసి వస్తుంటారు. అంతే.
సంగీతం నేర్చుకున్న వాళ్ళు ఎక్కువగా ప్లేబ్యాక్ సింగర్స్ అవ్వాలి అంటే ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయమ్మా వాళ్ళకి?
అది వాళ్ళ పాడే విధాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఎన్నో చోట్ల వీళ్ళు పాడుతుంటారు కాంపిటీషన్స్‌లో. అట్లా పాడుతూ ఉంటే వాళ్ళే ఉంటారు కదా న్యాయమూర్తులు. వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. అరే! మీరు దీనికెళ్ళండి, మీ గొంతు బావుంది. మీరు చాలా బాగా పాడుతున్నారు అని ఎంకరేజ్ చేస్తే అట్లా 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 అంచెలంచెలుగా వాళ్ళు పైకొస్తారండి. ఒకేసారి అయితే రాలేరు కదా! ముందు చిన్న చిన్నగా వాటిలలో పాడుకుంటూ తర్వాత వాళ్ళు పైకొస్తారు. అది అది వాళ్ళ అదృష్టం కూడానండి. అట్లా కూడా ఉంటుంది.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎక్కడైనా సంగీతానికి ఇంటర్నేషనల్ స్కూల్స్ అని ఇంటర్నేషనల్ ఉంటున్నాయి ఈ మధ్య చాలా వరకు సిటీస్లో కానీ ఎక్కడైనా.
అవును. అవును.
బట్ సంగీతం అంటే not only సంగీతం కాదు కదమ్మా, ఇప్పుడు అన్నీ నేర్పించాలి చిన్నప్పటి నుంచి, భారతీయ కట్టుబడులు, కళలు అన్నీ నేర్పించాలి కదమ్మా. సో అవన్నీ అక్కడ దొరుకుతున్నాయంటారా?
ఆ!
ఇంటర్నేషనల్ స్కూల్స్లో వాటిలో దొరుకుతున్నాయంటారా?
స్కూల్స్ అయితే ఉన్నాయి గానీ, నేర్చుకునే వాళ్ళు తక్కువండి. ఎందుకంటే ఎక్కువ కాన్సంట్రేషన్ చదువు మీద ఉంటుంది. తల్లిదండ్రులు కూడా చదువు మీదే కెరియర్ మీదే చూసుకుంటున్నారు. అది పిల్లలు ఓన్‌గా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, వాళ్ళు 2 కొనసాగిస్తారు. ఇటు చదువులోనూ వస్తారు, అటు సంగీతంలోనూ వస్తారు. అట్లా. అది వాళ్ళు ఎంచుకునే దాంట్లో ఉంటది.
ఇందాక మీరు చెప్పినట్టుగానే మీకు త్యాగరాజ కీర్తనలు అంటే చాలా ఇష్టమని విన్నాను, ఒకసారి పాడతారా అమ్మా?
అవును. పాడమంటారా?
ఎస్.
హ్మ్.
మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా, మరుగేల చర చర రూప పార, మరుగేల చర చర రూప పార, పర సూర్య సుధా కరలోచన మరుగేలర ఓ రాఘవా. ఆ
సూపర్.
అని పనుచు అంతరంగమున, అన్ని పనుచు అంతరంగమున తిన్నగా వెదకి తెలిసి కొంటినయ్యా, నిన్నే గాని మదిని ఎన్న జాల నొరుల, నిన్నే గాని మదిని ఎన్న జాల నొరుల, నన్ను బ్రోవవయ్యా త్యాగరాజనుత మరుగేలరా ఓ రాఘవా. ఆ
సూపర్ అమ్మా, చాలా చక్కగా పాడారు. సంగీతం అనేది సామాన్యుడికి అందని ద్రాక్ష పండు అంటారా అమ్మా? ఎందుకంటే సంగీతం నేర్చుకోవడానికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుందా పిల్లలకి?
లేదండి, అందరి ద్రాక్ష పండు అయితే కాదండి, అందరి ద్రాక్ష పండు అని నేను అంటాను. అది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి, ఇష్టం బట్టి ఆధారపడి ఉంటుందండి, అంతే. అందరి ద్రాక్ష పండు అయితే కాదు.
Thank you so much అమ్మా, మీ వాల్యుబుల్ సజెషన్స్ మా ఆడియన్స్కి ఇచ్చినందుకు. అండ్ మా కాలర్స్ కూడా మీ సజెషన్స్ని ఫాలో అవుతారు. Thank you so much అమ్మా.
Thank you అండి, ఈ మాత్రం అవకాశం అది ఇచ్చినందుకు మీ స్వతంత్ర దానికి ఛానల్కి thanks అండి. Thanks.
Thank you అండి. చూసారు కదా, ఇది వాటి హలో స్వతంత్ర. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Swatantra TV.